పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా పేరట కూడుదురో అక్కడ నేను వారి మధ్య ఉన్నాను. మత్తయి 18:20వ వచనము. Gospel message for today. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉండవలెను. యోహాను 15:17. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిగణ మహిమ. యేసుదేవా, మీకే స్తుతిగణ మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిగణ మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిగణ మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయం వచనములు 9 నుండి 17 వరకు. నా తండ్రి నన్ను ప్రేమించినట్లు నేను మిమ్ము ప్రేమించితిని. మీరు నా ప్రేమయందు నెలకొనియుండుడు. నేను నా తండ్రి ఆజ్ఞలను పాటించి ఆయన ప్రేమలో నెలకొని యుండునట్ల మీరును నా ఆజ్ఞలు పాటించినచో నా ప్రేమలో నెలకొనియుందురు. నా ఆనందము మీ యందు ఉండవలెననియు మీ ఆనందము పరిపూర్ణము కావలెననియు నేను మీతో ఈ విషయములు చెప్పుచున్నాను. నేను మిమ్ము ప్రేమించినట్లనే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. ఇదియే నా ఆజ్ఞ. తన స్నేహితుని కొరకు తన ప్రాణమును ధారపోయు వాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు. నేను ఆజ్ఞాపించువానిని పాటించినచో మీరు నా స్నేహితులైయుందురు. తన యజమానుడు ఏమి చేయునో దాసుడు ఎరుగడు కనుక ఇక మీదట నేను మిమ్ములను దాసులని పిలవక స్నేహితులని పిలిచెదను. ఏలైనా నేను నా తండ్రి వలన వినినదంతయు మీకు విశదపరిచితిని. మీరు నన్ను ఎన్నుకొనలేదు, కానీ నేను మిమ్ము ఎన్నుకొంటిని. మీరు నా పేరట తండ్రిని ఏమి అడిగినను ఆయన దానిని మీకు ప్రసాదించుటకును, మీరు వెళ్ళి ఫలించుటకును, మీ ఫలము నిలిచియుండుటకును మిమ్ము నియమించితిని. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉండవలెననియు ఈ విషయములు మీకు ఆజ్ఞాపించుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, ఇవాళటి సువిశేష పఠనంలో మీరు చెప్తూ ఉన్నారు ప్రభువా, తండ్రి ఎలాగైతే నన్ను ప్రేమించారో అదేవిధంగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీరు నా ఆజ్ఞలను పాటించినట్లయితే నా ప్రేమను పొందుకోగలరు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఓ క్రీస్తు ప్రభువా, వందనమయ్యా. అంతేకాకుండా మీరు మమ్మల్ని స్నేహితులు అని పిలుస్తూ ఉన్నారు ప్రభువా, వందనం తండ్రి. యేసయ్యా, ఎలాగైతే మీరు తండ్రిని ప్రేమించారో అదేవిధంగా మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నామని చెప్తున్నారు. మాకు మళ్ళీ పరస్పరము ప్రేమ కలిగి జీవించమని బోధిస్తూ ఉన్నారు. మీరు ఇచ్చిన రెండు ఆజ్ఞలు, సర్వేశ్వరుని పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆరాధించుదువుగాక, అంతేకాకుండా నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించుదువుగాక. ఈ రెండు ఆజ్ఞలు పాటించుటకు మాకు మీ కృపను, సహాయాన్ని, అనుగ్రహాన్ని దయచేయండి. మీ ప్రేమను, ఈ ఆజ్ఞలు పాటించటం ద్వారా మీ ప్రేమను పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభువా. మీ కృపయందు, మీ దయయందు, మీ కాపుదల యందు, మీ భద్రత యందు మమ్మల్ని, మా కుటుంబాల్ని ఆశీర్వదించి దీవించండి ప్రభువా. ప్రేమతత్వంను అలవర్చుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు ప్రభు శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి దేవా, ఆమేన్. మరియ మాత మా కొరకు ప్రార్థించండి.